ప్రజలకు, పాఠశాల యాజమాన్యానికి, కలెక్టర్ గారికి, DO గారికి, ముఖ్యంగా మా దర్శకులు, నిర్మాత, హీరో అయినటువంటి కోడి కిషోర్ గారికి చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు నేను ఫస్ట్ ఓపెనింగ్ రోజు చెప్పినప్పుడు 24వ తారీఖు గుర్తుపెట్టుకోండి, రిలీజ్ అయితేనే మా సినిమా హిట్ అయిందని చెప్పాను. రిలీజ్ అయిన తర్వాత మా చిత్రానికి ఇంత ఆదరణ వస్తుందనేసి మేము ముందుగానే ఊహించాము. కాకపోతే కొద్దిగా ఎక్కడో ఒక చోట అంటారు కదండి, ఏదో గుండె చివరిలో ఒక చిన్న భయం ఉంటుందనేసి, ఆ భయం అయితే ఉనింది. చిన్న సినిమాలను ఆదరిస్తారో లేదో, సందేశాత్మక సినిమాల్ని తీస్తే, విడుదల చేస్తే ఆదరణ లభిస్తుందో లేదో అనేసి ఆ ఒక చిన్న సందేహం అనేది ఉనింది. కాకపోతే నిజంగా ప్రజలు ఒక సందేశాన్ని, ఒక అవేర్నెస్ చిత్రాన్ని ఇంతలా ఆదరిస్తారనడానికి నిదర్శనం మా శిఖండి. ఎందుకంటే విడుదలైన 7 రోజులు మాకు 2 షోలు ఇచ్చారు. ఉదయం 11:15కు ఒకటి, మధ్యాహ్నం 2:30 షోకు. ప్రతిరోజు 2 షోలు అనేది హౌస్ఫుల్. అంటే 300 సీట్ల కెపాసిటీ ఉంటే, 400 సీట్ల కెపాసిటీ ఉంటే మనకి ఫస్ట్ 2 రోజులు ఫుల్ అయిందనమాట.
50.
మా మిగిలిన కంటిన్యూస్గా 5-6 రోజులు మాకు హౌస్ఫుల్స్ అయింది. మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి మనకి ఆదేశాలతో, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారి ఇన్స్ట్రక్షన్స్తో పాఠశాల విద్యార్థులకి, ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్, వాళ్ళకి ప్లాస్టిక్ అవేర్నెస్ గురించి వాళ్ళకే ఇటువంటి చిత్రాలు ఉపయోగపడతాయి, వాళ్ళ ద్వారా దేశ వాళ్ళకి అందరికీ ఉపయోగపడుతుందని ఒక చిన్న ప్రయత్నం మేము చేశాము. ఆ ప్రయత్నాన్ని ఇంతలా ఆదరించిన ప్రతి ఒక్క చిత్ర అభిమానికి, పిల్లలకు, పిల్లల వాళ్ళ తల్లిదండ్రులకి, టీచర్స్కి అందరికీ మేము ఇప్పటికీ ఎల్లవేళ కృతజ్ఞతగా ఉంటాను. స్కూల్ కరస్పాండెంట్స్కి, వాళ్ళ మేనేజ్మెంట్కి అందరికీ మేము చాలా కృతజ్ఞ. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మా దర్శకులు కోడి కిషోర్ గారు వీటన్నిటికీ కారణం, కర్త కర్మ క్రియ అన్నీ తానై అహర్నిశలు కష్టపడి అది ఒక చిన్న విషయం కాదండి. మేమైతే వచ్చాము, యాక్ట్ చేసి వెళ్ళిపోయాం. కానీ మొత్తం అతని భుజస్కంధాల మీద వేసుకొని భారాన్ని మొత్తం. ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు, కొన్ని సీన్స్లో హీరో గారి కళ్ళు ఎందుకు అంత ఎర్రగా ఉందనేసి. ఇప్పుడు మన టీచర్స్ అడిగినప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది ఏమంటే, ఆయన తీసిన 30-40 రోజులు ఏదైతే ఆయన ఒక యజ్ఞం లాగా చేశాడు సినిమాని, ఆయన కంటి మీద ఒక కునుకు లేకుండా రేపేం జరుగుతుంది, రేపేం అరేంజ్మెంట్స్ చేసుకోవాలి, సినిమా తీయడం అంత ఈజీ కాదండి. తీసామండి, అప్పుడే మేము సక్సెస్ అయినాం. చిత్రం విడుదల చేయడం ఒక అంత ఈజీ కాదండి, విడుదల చేసేసాం. విడుదల చేస్తే ఆదరణ లభించడం అంత ఈజీ కాదండి. ఆ ఆదరణ మాకు లభించింది, దానికి నిదర్శనమే మా శిఖండి. ఈ విజయానికి మొత్తం మూల పురుషుడు కోడి పుంజుల దేవరాజు అలియాస్ కోడి కిషోర్ Shikhandi. Thank you, thank you, thank you very much.
సోదరా, ఈ సందర్భంగా రెండు మాటలు. నేను కూడా ప్రత్యక్షంగా మీతో ట్రావెల్ చేశాను.
అది మీరు ఇచ్చిన ఆ రెండు పోర్షన్లు.
అదే శిఖండి అనే సినిమా ఒక చిన్న ప్రయత్నం చేశాము. ఎన్విరాన్మెంట్, ప్రకృతిని, పరిసరాలని కాపాడాలనేదే నా ఇంటెన్షను. అప్పుడు ఎలాంటి స్టోరీ చేయాలనుకున్నప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రాబ్లము ప్లాస్టిక్. ప్లాస్టిక్ వచ్చి విపరీతంగా వాడి వాడి పడేస్తున్నారు. దీని మీద కాస్త నేను స్టడీ చేశాను. ఫస్ట్ ఇన్స్పిరేషన్ వచ్చి మన ప్రధానమంత్రి మోడీ గారు సముద్రం పక్కన ప్లాస్టిక్ కవర్లు ఏరడం నేను చూశాను. ఆయన ఎందుకు ఆ ప్లాస్టిక్ కవర్లు ఏరుతున్నారని దాని మీద స్టడీ చేసినప్పుడు నాకు అర్థమైంది ఏమంటే, చిన్న చిన్న వర్షాలు కూడా కాలువలు నిండిపోవడం, రోడ్లపైకి నీళ్ళు రావడం, ఇళ్ళలోకి వచ్చేయడం, ఇళ్ళలో పబ్లిక్ అంతా పాపము మిద్ది పైకి ఎక్కి ఆహార పొట్లాల కోసం ఎదురు చూడడం. దీని మీద స్టడీ చేసినప్పుడు వీటన్నిటికీ కారణం ప్లాస్టిక్ వేస్ట్ అని అర్థమైంది. కాబట్టి ప్లాస్టిక్ మీద బాగా స్టడీ చేసి ఒక మంచి కంటెంట్ తయారు చేసుకొని దానికి కమర్షియల్ హంగులు చేకూర్చి చిత్తూరులో, చిత్తూరు కళాకారులు, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో మేము శిఖండి సినిమా చేశాము. ఎన్నో అడ్డంకులు, అవాంతరాలు ఎదురైనా ఎట్టకేలకు మేము శిఖండి సినిమా సక్సెస్ చేసి సినిమాలో రిలీజ్ చేశాము. ప్రజలందరూ కూడా ఆదరిస్తున్నారు. ఈ మేము చేసిన ఈ మహాయజ్ఞం నలుమూలలా వ్యాపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శిఖండి.
జై శిఖండి. ఏదైతే
ఎవరికి చెప్పాలి మీరు మన ప్రమోషన్?